హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Jyothi. అందరూ ఎలా ఉన్నారు చెప్పండి? టిఫిన్స్ చేసేసారా? హలో ఫ్రెండ్స్, ఎవరైనా మన లైవ్ని వాచ్ చేస్తే నాతో మాట్లాడండి, నేను మీతో మాట్లాడుతున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి ఆ దేవుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను. ఓకేనా? ఎవరైనా మన లైవ్ని చూస్తే నాతో మాట్లాడండి, నేను మీ అందరితో మాట్లాడతాను. ఎవరైనా మన ఛానల్ని వాచ్ చేస్తే ప్లీజ్ నాతో మాట్లాడండి, నేను మీతో మాట్లాడతాను. హాయ్ హలో అందరికీ నమస్కారం. ఓకేనా? Good morning to friends. మన ఛానల్ని ఎవరైనా చూస్తే లైవ్లోకి వచ్చి చాట్ చేయండి, నేను మీ అందరితో మాట్లాడతాను. హాయ్ అండి చంద్ర గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి అండి? మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ ప్రజెంట్ లైక్ చేయండి, తర్వాత మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చంద్ర గారు ఇంకేంటండి? Kurnool Andhra. Okay, I'm from Andhra. Present మేము ఉంటుంది తెల్ అదేంటి తెలంగాణ, మాది ఆంధ్రానే. ఇంకేంటండి చెప్పండి? ఇంకా ఎవరైనా మన ఛానల్ని వాచ్ చేస్తున్నారా? ప్లీజ్ వాచ్ చేస్తే చాట్ చేయండి, నేను మీ అందరితో మాట్లాడతాను. లైవ్లో వెయిట్ చేస్తున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. కర్నూలుకి రాలేదండి, కానీ ఒక్కసారి అయితే వచ్చామండి. కర్నూలు నుంచి అనంతపురంకి వెళ్తాము, కానీ మేము ఎప్పుడు కర్నూలుకి రాలేదు.
ఇంకా ఎవరైనా మన ఛానల్ని వాచ్ చేస్తే ప్లీజ్ లైక్ చేయండి. చంద్ర గారు ఒక లైక్ చేయండి. నా ఛానల్ని చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి చంద్ర గారు. ఇంకా ఎవరైనా వాచ్ చేస్తున్నారా? ఎవరైనా వాచ్ చేస్తే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకెవరైనా ఉన్నారా? హలో అందరికీ హాయ్. మన ఛానల్ని ఎవరైనా చూస్తే చాట్ చేయండి, నేను మీతో మాట్లాడతాను. అలాగే లైక్ చేయండి. చంద్ర గారు ఉన్నారా, వెళ్ళిపోయారా? లైక్ చేశారా? ఓకేనండి, thanks a lot. ఇంకేంటండి చంద్ర గారు, తిన్నారా? ఓకే, డాన్సా డన్నా? ఓకే, డాన్స్ ఏంటండి? ఇంకా ఇంకేంటి మాట్లాడండి, నేను మాట్లాడతాను. మన ఛానల్ని కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చంద్ర గారు నా ఛానల్ని చూడండి, నా వీడియోస్ నచ్చితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ వస్తుంది నేను లైవ్ చేసినప్పుడల్లా. నాకు రాదు డాన్స్ వేయండి అంటే నాకు రాదండి. నా వీడియోస్ చూసారా? అన్ని డాన్స్లు ఏముండవు అందులో, నాకు రాదు కాబట్టి. అది కావాలంటే పాటలు పాడుకుందాం, డాన్స్లు అయితే రావండి, సారీ అండి. ఇంకా ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నారా? చంద్ర గారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. నోటిఫికేషన్ వస్తుంటుంది నేను చేసిన వీడియోస్కి, లైవ్కి, అప్పుడు లైవ్లోకి వచ్చేసేయచ్చు. ఇంకా ఎవరైనా వాచ్ చేస్తున్నారా? వాచ్ చేస్తే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకెవరున్నారు?
పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేట వాలింది సల్లంగా, దాని సన్నాయి ఒళ్ళోన సంపెంగ, ముల్లో కాలై కుప్పెలై జడ కుప్పెలై. అమ్మో, నేను పాట పాడేసరికి వెళ్ళిపోయారా? ఇంత దరిద్రంగా పాడానా తెలియదు నాకు. ఇంకా ఎవరైనా చూస్తున్నారా? ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వాచ్ చేస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో హాయ్, ఇంకా ఎవరైనా ఉన్నారా మన ఛానల్ని చూస్తే? అలాగే ఏం చేయాలో తెలుసు కదండి, ఒక లైక్ ఏమవుతుంది చెప్పండి, ఒక లైక్ ఇచ్చేసేయండి, వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఇంకా ఎవరున్నారు? ఎవరో లైవ్ చూస్తున్నారు? ఇంకెవరు? ఎవరైనా మన ఛానల్ని చూస్తే ఏం చేయాలండి? లైక్ చేయాలండి. ఇప్పుడు ఎవరు లైవ్లోకి ఎందుకు రావట్లేదు? సో లేట్గా చేస్తే వస్తారేమో. సరే మరి అయితే నేను తర్వాత లైవ్కి వచ్చేస్తాను. Okay, bye.